బీరువా పైన సీక్రెట్గా ఈ నెంబర్ని రాయండి. ఇలా రాస్తే చాలండి, బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది. అలానే కాకుండా డబ్బు అనేది మీ దగ్గరికి దూసుకురావడానికి అవకాశం ఉంటుంది. బీరువాలో కొంతమంది డబ్బు పెడితే అస్సలు కూడా నిలవదని బాధపడుతూ ఉంటారు. అలానే కాకుండా బీరువాలో డబ్బు పెడితే స్థిరంగా ఉండాలి. మా డబ్బు కావచ్చు, మా బంగారం కావచ్చు, ఏంటంటేనండి తాకట్లోకి వెళుతూ ఉంటుంది, డబ్బంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అసలు ఏం చెయ్యాలో మాకు అర్థం కాదని బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అలాగే ఈ నెంబర్స్కి చాలా శక్తి ఉంటుంది. ఇవి చాలా పవిత్రమైన అంటే నెంబర్స్గా చెప్తూ ఉంటారు. అంఖ్యాశాస్త్ర ప్రకారం మనం చూసుకున్నట్టయితే నెంబర్స్ ఏంటంటే కనుకనండి, అంటే కొన్ని పనులు ఏంటంటే కనుక పరిహారాలు చేయలేనివి నెంబర్స్ చేస్తాయని చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే మీకుండే అంటే ధన సమస్య కావచ్చు, మీరు అంటే పదే పదే తాకట్లోకి బంగారం వెళ్తుందని ఇబ్బంది పడుతున్నా సరేనండి, ఒక్కసారి ఈ విధంగా రాసేసుకోండి, సరిపోతుంది. కానీ బీరువా దగ్గర ఖచ్చితంగా కొన్ని నియమాలను మనం ఆచరించాలి. అలా ఆచరించినప్పుడు ఏంటంటే కనుక మనకు మంచి ఫలితాలు వస్తాయి, మన జీవితాలు మారిపోయి మన కష్ట ఐశ్వర్యాలు కలిగి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఏంటంటే కనుక మనకు చక్కగా సంపాదన పెరుగుతుంది. మనం పెట్టిన డబ్బు బీరువాలో అంటే స్థిరంగా ఉంటుందన్నమాట. అసలు ఏ నెంబర్ని రాయాలి, ఏ నెంబర్ రాస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటేనండి మనం ఎప్పుడు కూడా ఒకటే చెప్పుకుంటూ ఉంటాము, ఏదైనా సరేనండి మనం నమ్మకంతో చేసుకోవాలి. నమ్మ అంటే నమ్మకంతో చేసుకున్నప్పుడే మనకు ఫలితాలు వస్తాయి. నమ్మకంతో చేసుకున్నప్పుడు ఏంటంటే మనం మంచి రిజల్ట్ని చూసే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఇప్పుడు చెప్పే ఈ యొక్క నెంబర్స్ని కూడా ఏంటంటే మీరు అంటే మాకు జరుగుతుంది, మాకు ఖచ్చితంగా ఇది అనుకూలిస్తుంది అనుకోని ఏంటంటే రహస్యంగా రాయండి. ఇతరులతో పంచుకుంటే ఈ నెంబర్స్ పనిచేయవని అంఖ్యాశాస్త్రంలో వివరంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే ఎవరికి చెప్పకుండా ఏంటంటే చక్కగా రాసేసుకోండి, సరిపోతుంది. కానీ ఈ నెంబర్స్ని పదకొండు పదకొండు రోజులకు ఒకసారి తీస్తూ ఉండాలి, మళ్ళీ కొత్త నెంబర్స్ని రాస్తూ ఉండాలి. మీరు పసుపుతో రాసిన పర్వాలేదు, లేదంటే కనుక గంధంతో రాసిన పర్వాలేదు, కానీ పెన్నులతో స్కెచ్లతో మాత్రం రాయకూడదని మనకు ఈ శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా మీరు ఏంటంటే ఆచరించేసి ఫలితం పొందండి. బీరువా దగ్గర కొన్ని నియమాలను ఆచరించాలని మనం చెప్పాం కదా, ఆ నియమాలు ఏంటనేవి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందామండి. బీరువా ఎప్పుడు కూడండి మనం తలుపులు తెరుస్తాం కదా బీరువా, ఆ బీరువా ఎప్పుడు కూడండి ఏంటంటే మంచి వాసనను కలిగి ఉండాలన్నమాట. బీరువా తెరవగానే ఏంటంటే అబ్బాయి ఎంత మంచి వాసన వస్తుంది అన్నట్టుగా ఉండాలి. కానీ కొంతమంది బీరువాలను మనం గమనిస్తూ ఉంటాం. మన ఇంట్లో కూడా ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే ఇలా జరుగుతూ ఉంటుంది. బీరువా తెరవగానే ఏంటంటే చెడు వాసన రావటం, దుర్వాసన రావటం, బొద్దింకలు చచ్చిన వాసన రావటం, ముక్క వాసన రావటం, అలానే కాకుండా ఏంటంటే బీరువా తెరవగానే ఏదో బ్యాడ్ స్మెల్ అనేది ఇలా రావటం, ఇలా మనం చూస్తూ ఉంటాం కదా. అలా రాకూడదండి. ఎందుకంటే లక్ష్మీ నిలయం, అలానే కాకుండా కుబేర స్థానంగా మనం బీరువాని భావిస్తూ ఉంటాము. బీరువాలో పెట్టే డబ్బు బంగారం చోటుని కుబేర స్థానం అంటారు. అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఏంటంటే గనక బీరువాలో ఎప్పుడు కూడా మంచి వాసన రావాలి. బాగా డబ్బు ఉండే వాళ్ళు కావచ్చు, లేదంటే గనక మార్వాడీస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏంటంటే కనుక కబోర్డ్స్లో కావచ్చు, బీరువాలో కావచ్చు, ఎప్పుడు కూడా మంచి వాసన కలిగిన అత్తర్ని కానీ లేదంటే కనుక సెంటుని కానీ కొడుతూ ఉంటారు. సెంటు అత్తరు రెండు ఒకటే అండి. ఇలా ఏంటంటే కనుక ఫ్లేవర్స్ని కలిగినవి అంటే వాళ్ళు బీరువాలో పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల మంచి స్మెల్ వస్తుందని, ఆ వాసనకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి అక్కడి నుంచి కదలదని ఒక భావన అనమాట. ఇది మనకు శాస్త్రంలో చెప్పజరుగు అంటే చెప్పడం జరుగుతుందనమాట. అందుకే మీ బీరువాలో కూడా ఏంటంటే లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలని మీరు అనుకున్నట్టయితే ఈ విధంగా ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి. బీరువాలు అంటే ఎప్పుడు కూడా అండి ఉతికిన బట్టల్ని మాత్రమే పెట్టండి. అలానే కాకుండా బీరువా దగ్గర వారానికి ఒకసారి ధూపం వేస్తూ ఉండండి. బీరువాని చిందరవందరంగా కాకుండా కొంచెం నీట్గా సర్దుకోండి. అలానే బీరువాలో ఏది పడితే అది పెట్టకండి. బీరువాలో ఎప్పుడు కూడా కీలకమైన పత్రాలు అలానే కాకుండా ఏంటంటే మనకు అవసరమైనవి మాత్రమే పెట్టాలి. మనం ఏదేదో బీరువాలో పెట్టేసి అక్కడ లక్ష్మీదేవి ఉండటం లేదు, ధన సమస్య వస్తుంది, డబ్బు నిలవటం లేదంటే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మనం ఏది పెట్టాలో అది పెట్టుకుంటేనే మనకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ మనం అన్ని కూడా తెచ్చేసి బీరువాలో పెడితే ఆ తల్లి మనల్ని ఎందుకు అనుగ్రహిస్తుందండి? అనుగ్రహించదు కదా. కాబట్టి ఏంటంటే ఇలాంటి నియమాలను ఆచరించండి. అలానే ఆడవారు ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏంటంటే కనుక అంటూ ముట్టుకు సంబంధించినవి ఎక్కువగా మనం బీరువాలో పెట్టకూడదు, వేరే ప్రదేశంలో పెట్టుకోవాలి. మనం ఏంటంటే చాలా వరకు కూడా అండి చేసే తప్పులు ఏంటంటే కనుక బీరువా దగ్గర ఏదైనా ఫంక్షన్కి కానీ ఏదైనా పెళ్ళికి కానీ మనం చీర కట్టుకుని వెళ్తాం. అలానే కాకుండా ఏంటంటే వచ్చిన తర్వాత అది నీళ్ళల్లో తీసేయకుండా కొంచెం గాలికి వేయకుండా వెంటనే మడత పెట్టేసి ఏంటంటే బీరువాలో పెట్టుకుంటూ ఉంటాం. అలా చేస్తే ఏంటంటే అది మైల చీర కిందికే వస్తుంది. అంటే మనము ఒకసారి శరీరం మీద ధరించాము, మన శరీర చెమట అనేది ఆ చీర తీసుకుంటుంది. అలా తీసుకున్న మన దుస్తువులు కావచ్చు, చీర కావచ్చు, డ్రెస్సులు కావచ్చు తీసుకొచ్చుకొని మనం మన బీరువాలోనే పెట్టుకుంటాం. అలా పెట్టినప్పుడు అక్కడ లక్ష్మీదేవి అసలు ఉండదన్నమాట. అలాంటి ప్రదేశాన్ని ఆ తల్లి ఎప్పుడు కూడా నచ్చదని మనకు పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఇలాంటి నియమాలను ఆచరించేసుకుని మీరు ఏంటంటే ఫలితాలను పొందండి. ఇవి చూసుకోండి ఖచ్చితంగా. అందుకే బీరువాలో ఎప్పుడు కూడండి ఒక అత్తర్ని కానీ లేదంటే కనుక కొంచెం పచ్చకర్పూరం పౌడర్ని కానీ మనం పెట్టుకుంటూ ఉండాలి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మంచి వాసన అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఆ మంచి వాసన వల్ల ఏంటంటే ధనం అనేది ఆకర్షిస్తుంది, దైవానుగ్రహం కలుగుతుంది, ఇబ్బంది అనేది లేకుండా ఏంటంటే కనుక బాగుండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా అన్ని విధాలుగా కూడా బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. బీరువా పైన
కూడా స్వస్తి గుర్తు వేసి ఉంచండి. ఇలా స్వస్తి గుర్తు వేస్తే చాలా మంచిదండి, అది అదృష్టంగా భావించబడుతుంది. ఇలా నియమాలను ఆచరించుకోండి. అలానే కాకుండా ఏంటంటే కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాలి. వారానికి ఒకసారి ధూపం వేయటం, బీరువా దగ్గర ఏంటంటే బొట్టు పెట్టుకోవటం, కుంకుమ రాయటం ఇలాంటివి చేస్తూ ఉండాలన్నమాట. చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మన జీవితం ఎల్లప్పుడూ కూడా మారుతూ ఉంటుంది. ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా పూర్తిగా తొలగిపోవటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. అలాగే వచ్చేసి ఇక్కడ చూపించే విధంగా కావచ్చు, ఇప్పుడు మనం చెప్పే విధంగా కావచ్చు, ఈ నెంబర్ని జాగ్రత్తగా ఏంటంటే కనుక మీ బీరువా పైన రాసేసుకుంటే సరిపోతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఇతరులతో పంచుకోకండి, ఇతరులతో చెప్పుకోకండి. బీరువా పైన ఈ నెంబర్స్ రాసాము, అందుకే మా బీరువాలో మేము పెట్టిన డబ్బు కావచ్చు, మేము పెట్టుకున్న నగలు కావచ్చు, కీలకమైన పత్రాలు కావచ్చు, అలాగే ఉన్నాయి, బీరువాలో ఇవి స్థిరంగా ఉంటున్నాయి అనేసి ఏంటంటే మనము గబగబా ఏంటంటే కనుక మనకు తెలిసిన వాళ్లకు, మన సొంత వాళ్లకు చెబుతూ ఉంటాం కదా, అలా చెప్పుకోకూడదండి. అలా చెబితే ఏంటంటే వెంటనే ఆ పరిహారం అంటే సిద్ధింపబడదు అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అందుకే
చెప్పకుండా ఏంటంటేనండి ఇలా సీక్రెట్గా రాసుకోవాలన్నమాట. ఇలా రాసినప్పుడు ఏంటంటే అధికంగా ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలను చూసి మనం ఆశ్చర్యపోగలుగుతాము. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి గంధంతో కానీ లేదంటే పసుపుతో కానీ ఈ విధంగా మీరు నెంబర్స్ని రాయండి. అంటే అందరికీ కనిపించేలాగా రాయకండి, కొంచెం ఎవరికి కనిపించని ప్రదేశం ఉంటూ ఉంటుంది కదా, బీరువాలో మనకు మాత్రమే కనిపించే ప్రదేశం ఉంటుంది కదా, ఆ ప్రదేశంలో రాసేసుకోండి, సరిపోతుంది. మీరేంటంటే ఈ నెంబర్ని రాయండి, గుర్తుపెట్టుకోండి. ఇందులో మనం రెండు నెంబర్స్ చెప్పుకుందాం. ఈ రెండు నెంబర్స్ కూడా ఏంటంటే మనం ఒకటి బీరువా పైన రాయాలి, ఒకటి బీరువా లోపల రాసుకోవాలన్నమాట. అలాంటప్పుడు ఫలితాలు అధికంగా ఉంటాయి. గుర్తు ఇక్కడ ఒక విషయాన్ని మీరేంటంటే కనుకనండి ధ్యానించుకోండి. ఏంటంటే బీరువాలో లక్షల కొద్దీ డబ్బు అనేది ఉండదు. మనం లక్ష రూపాయలు అయితే నెలకు సంపాదించము, అలానే కాకుండా రెండు నెలలకు కూడా మనం లక్ష రూపాయలను సంపాదించం కదా. కాబట్టి ఏంటంటే కనుక మనం ఒక ఇరవై వేలు పదివేలు ఇలా సంపాదించుకుంటాం. అలా సంపాదించినప్పుడు ఏంటంటే మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఇలా తెచ్చుకొని మనం బీరువాలో పెట్టుకుంటాం కదండి. ఆ డబ్బు ఏంటంటే ఈ రోజు పెడతాం కదా, రేపే ఖర్చు అయిపోతూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు మనకు చాలా బాధ కలుగుతుంది కదా, ఇంత కష్టపడి మేము డబ్బు తెచ్చుకొని బీరువాలో పెట్టుకుంటే బీరువాలో ఉన్న డబ్బు మొత్తం పాయని మనకు బాధ అనిపిస్తూ ఉంటుంది కదా. అలా జరగకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక తాకట్లో మనము అంటే బంగారం పదే పదే పెడుతూ ఉంటాం. ఎంత విడిపించి తెచ్చుకున్నా మళ్ళీ మన ఇంట్లో పెట్టుకున్న తర్వాత ఏంటంటే కనుక అది మళ్ళీ తాకట్లోకి వెళ్తుంది. ఎందుకంటే బీరువా దగ్గర మనం ఈ తప్పులు చేస్తున్నాం కాబట్టి అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా లేదు కావున మన బంగారం అనేది తాకట్లోకి వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట. అదే ఈ నెంబర్ రాసిన తర్వాత మీరు గమనించుకోండి, కావాలంటే బీరువాలో అలాగే ఏంటంటే కనుక బంగారం భద్రంగా ఉంటుంది. మనకు అవసరం ఎమర్జెన్సీ అన్నప్పుడు మాత్రమే ఆ బంగారం అనేది తాకట్లోకి వెళుతుంది. వెళ్ళినా సరేనండి ఖచ్చితంగా అది మన దగ్గరికి చేరుతుందన్నమాట. అలా కూడా ఏంటంటే కనుక ఈ నెంబర్స్ పనిచేస్తాయి. ముఖ్యంగా పైన అంటే రాసుకునే నెంబర్ ఏంటంటే కనుకనండి ఇక్కడ చూసే విధంగా మీరు అంటే ఒకటి ఐదు ఐదు ఎనిమిది మూడు ఈ నెంబర్ ఏంటంటే కనుక ఇక్కడ ఒకటి అంటే మనం ఎప్పుడు కూడా నెంబర్ వన్గా నించుంటాం. ఐదు అనే సంఖ్య లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇది అదృష్టంగా భావిస్తారు. లక్ష్మీదేవి రూపంగా కూడా చెబుతూ ఉంటారు. లక్ష్మీదేవి ఐదుని ఇష్టపడుతూ ఉంటుంది కాబట్టి మన డబ్బు ఐదింతలు పెరగటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఐదు ఐదు అని వచ్చిందనమాట. ఆ తర్వాత ఎనిమిది అనే నెంబర్ ఉంది కదా, ఈ ఎనిమిది అనే నెంబర్ని కూడా లక్ష్మీదేవి కొంచెం అంటే నచ్చుతుంది అని మనకు అంఖ్యశాస్త్రం చెబుతుంది. ఈ నెంబర్ కూడా ఏంటంటే కనుకనండి ధనాన్ని ఆకర్షిస్తుంది. మూడు అనే సంఖ్య కూడా ఏంటంటే కనుకనండి చక్కగా మనకు అంటే సమస్యలు రాకుండా ఉంచడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇలా నెంబర్స్ని కూడా డివైడ్ చేసేసి వాటికి కష్టము సుఖంగా వివరిస్తూ ఉంటారండి అంఖ్యశాస్త్రంలో. ఈ నెంబర్స్ ఏంటంటే కనుక ఇలా మీరు మీ యొక్క బీరువా పైన కనిపించకుండా రాసేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే బీరువా లాకర్ పైన అండి ఈ నెంబర్ రాయండి, త్రిబుల్ ఫైవ్. అంతే ఈజీ అనమాట. త్రిబుల్ ఫైవ్ అని రాసేయండి, చిన్నగా రాయండి. అలా రాసేసుకుని ఇంకా వదిలేయండి. గంధంతో కానీ పసుపుతో కానీ రాసుకోండి. ఇలా రాసేసినప్పుడు ఏమవుతుందంటే కనుక ఆ బీరువాలో పెట్టిన డబ్బు బంగారం అలానే కాకుండా కీలకమైన పత్రాలు, కొన్ని పత్రాలు కూడా ఏంటంటే కనుక మనము అంటే ఇలా కుదిస్తూ ఉంటాం కదండి, ఒకరి దగ్గర పెట్టేసి డబ్బులు తెచ్చుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా. అలాంటివి జరగకుండా ఉపయోగపడటానికి ఈ నెంబర్స్ అన్నీ కూడా ఏంటంటే కనుక చక్కగా మనకు సిద్ధించి మంచి ఫలితాలను ఇచ్చేసి దైవానుగ్రహాన్ని కలిగించి మన జీవితాలను మారుస్తాయి, మన కష్ట ఐశ్వర్యాలను ఇస్తాయని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి
ఆచరించేసుకుని ఫలితం పొంది మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. కానీ సీక్రెట్గా రాయండి, ఎవరికి చెప్పకండి, ఇతరులతో పంచుకోకండి. అలా పంచుకోకుండా రాసేసి ఫలితాలను అయితే పొంది మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా బీరువా పైన ఈ నెంబర్స్ని పదిహేను రోజులకు కానీ పదకొండు రోజులకు కానీ అంటే చెడిపోతూ ఉంటాయి కదా పసుపు గంధం కాబట్టి తీస్తూ ఉండాలి, వేస్తూ ఉండాలి. ఇలా ఈ నెంబర్ని రాసిన తర్వాత మీరే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు. డబ్బు స్థిరంగా ఉంటుందా లేదా మీకు అర్థమైపోతుంది. కాబట్టి నమ్మకంతో రాయండి. లక్ష్మీదేవి అనుగ్రహం అంటే కలిగేలాగా చేసుకోండి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ సంపాదనను పెంచుకోండి.